హాయ్ అండి. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారి నుంచి ఈ వడియాలు ఇలా ఇప్పటి వరకు వస్తూనే ఉన్నాయండి. అక్కడి నుంచి మేము నేర్చుకున్నాము. ఇప్పటికి ఎన్నో సంవత్సరాల నుంచి పెడుతున్నామండి. ఎప్పుడు కూడా చాలా చక్కగా వస్తాయి. ముందుగా ఈ నెయ్యిలు తీసుకొని వీటిలో ఉన్న ధాన్యాన్ని తీసేసుకోవాలండి. ఇది ఒక్కటే కొంచెం పెద్ద టాస్క్, మనకి ఎక్కువ సమయం పడుతుంది. ఇవన్నీ చక్కగా తీసుకొని ఒక చాట్లో వేసుకొని చెరుక్కోవాలండి. ఒకటికి 2 సార్లు చెరుక్కోవాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. అప్పుడే వీటిలో ఉన్న చెత్త, తొక్కు అవన్నీ పోతాయండి. ఇలా చెరుక్కున్న నెయ్యిలన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలండి. నేనైతే 2 కేజీల వరకు పెట్టుకున్నాను. 2 కేజీలకి చాలా ఎక్కువగా కనిపిస్తాయి, కానీ వడియాలు పెట్టేసరికి చాలా కొంచెం అయిపోతాయండి. ఇలా చాట్లో వేసుకుని నీట్గా చెరుక్కోవాలండి. చూసారా, ఇందులో ఎంత చెరుక్కున్నా కూడా ఇంకా చిన్న చిన్న ధాన్యాలు అనేవి ఉంటాయి. అవి ఇంకా మనం వస్తూనే ఉంటే తీసుకుంటూ ఉండాలండి. సగ్గుబియ్యాన్ని పొద్దున్న నానబెట్టుకోవాలండి. మనకి ఇది మధ్యాహ్నం కల్లా రెడీ అయిపోతుంది. ఒక పాత్ర తీసుకొని దానిలో నీళ్లు వేసుకొని సగ్గుబియ్యం వేసుకొని ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యం మనకి కొంచెం ఇలా పట్టుకుంటే అంటుకునే స్టేజ్లో వస్తుంది కదా, అప్పుడు తీసేసుకోవాలండి. దీన్ని ఒక 15 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా తిప్పుకొని కలుపుకోవాలండి. సగ్గుబియ్యం కొంచెం మనకి అడుగంటుతుంది కదండి, అది లేకుండా ఇలా కలిపేసుకోవడమే. ఇలా బబుల్స్ వచ్చిన స్టేజ్లో స్టవ్ ఆపేసుకోండి. ఈ నెయ్యి వడియాలకి మనకి మెయిన్గా కావాల్సింది సేమ్ మిరపకాయలండి. ఇది ఉంటేనే టేస్ట్ భలే ఉంటుందండి. ఈ సేమ్ మిరపకాయలు తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక దాగ తీసుకొని దాని మీద పల్చటి గుడ్డ పరుచుకోవాలి. ఈ నెయ్యిలన్నీ నీటిలో వేసుకొని వెంటనే ఒక్కసారి ఇలా తిప్పుకొని వెంటనే తీసేసుకోవాలండి బయటికి. ఎక్కువ నీటిలో నానిపోతే మెత్తగా అయిపోతాయండి. సో మనం ఇలా నీళ్ళలో వేసుకొని వెంటనే ఇలా దాగరతో నేను తీసేసుకొని ముందుగా మనం పరుచుకున్న గుడ్డలో వేసుకోవాలండి. వీటిలో ఉన్న నీళ్ళంతా కిందకి ఇలా వెళ్ళిపోతాయండి దాగరలో వేసుకోవడం వల్ల. అంటే ఎక్స్ట్రాగా ఏమైనా వాటర్ ఉంటే అదంతా కూడా పోతుంది. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులో ఏమైనా ఇసుక, కొంచెం చెత్త అవన్నీ ఉంటే కింద నీళ్ళలో ఉండిపోతాయండి. ఈ నీళ్ళు అనేవి మనకి పైకి ఇలా తేలుతాయండి.
ఇప్పుడు ఈ నెయ్యిలన్నీ ఈ దాగర్లో తీసుకొని దీంట్లో ముందుగా మనం రెడీ చేసుకున్న సేమ్ మిరపకాయల పొడి వేసుకోవాలండి. కారం కొంచెం తక్కువే వేసుకోవాలండి. సేమ్ మిరపకాయల్లో కారం చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరు చూసుకొని వేసుకోండి. దీంట్లోని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా నువ్వులండి, నేనైతే 2 గుప్పెళ్ళు నువ్వులు వేసుకున్నాను. మీకు కనుక నువ్వుల టేస్ట్ ఇంకొంచెం నచ్చితే ఎక్స్ట్రా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది దీనివల్ల టేస్ట్. ఇవన్నీ వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదండి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం దీంట్లో వేసుకొని కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలండి. ఒకేసారి ఇలా కలుపుకోకుండా కొంచెం కొంచెం సగ్గుబియ్యం వేస్తూ కలిపేసుకోవడమే. వీటిల్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక పల్చటి చీరపై ఇలా వడియాల్లో ఒత్తుకోవాలండి. మా అమ్మగారికి అలవాటు కాబట్టి వెంటనే ఇలా రౌండ్గా చేసేస్తారు. కొంచెం మందికి ఇంకా అలవాటు ఉండదు కదండి. వాళ్ళు ఇలా ఒక కప్పు తీసుకొని దాని మీద ఒక తడుపుకున్న గుడ్డ పెట్టుకోవాలండి. ఇలా చూసారా, ఇలా ప్రెస్ చేసేసుకొని వడియాల్లో వేసేసుకోవడమే. దీనివల్ల షేప్ అనేది రౌండ్గా వస్తుందండి. అలవాటు లేని వాళ్ళు ఇలా వేసుకోవాలండి. దీన్ని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టుకోవాలి. మరుసటి రోజు కూడా ఒక పళ్ళెంలో వేసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటాయండి. వడియాలు కూడా చాలా రౌండ్గా చక్కగా వస్తాయి. చీరకు కూడా అతుక్కోవండి. నేను ఇది ఎప్పటి నుంచో నేర్చుకుంటున్నానండి, ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇది మా శ్రీకాకుళం పద్ధతి అండి. వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలియజేయగలరు. Thank you for watching అండి.